హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. కొంచెం ఇబ్బంది అయిపోతుందండి పిల్లలతోటి వీడియో షూట్ చేయడం, వాళ్ళని చూ చూసుకోవడం. ఇంకా తప్పదు కదా మనకి ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు. అందుకనే ఈ మధ్యన వీడియోస్ అనేవి మూడు రోజుల నుంచి తక్కువ పెడుతున్నాను, ఏమనుకోకండి. అయితే నేను ఒక సీక్రెట్ చెప్తాను మీకే. ఎందుకు చెప్తున్నానంటే మీరు డైలీ నన్ను ఫాలో అవుతున్నారు, డైలీ వీడియోస్ చూస్తున్నారు కాబట్టి ఆ సీక్రెట్ అనేది మీకే దక్కాలని. పక్కన ఒక స్క్రీన్ షాట్ యాడ్ చేశాను చూడండి, చూసారు కదా. అది వచ్చేసి నేను బుక్ చేశాను అనమాట మీషోలో. నాకు వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్కి వచ్చింది. రివ్యూ స్టార్ట్ చేశాను ఇంకా నేను, ఎందుకంటే షార్ట్స్లో ఇంకా రివ్యూస్ పెట్టి చాలామందికి యూజ్ అవుతుంది కదా రివ్యూస్ పెడదామని. అయితే దాన్ని నేను ఆఫ్ రేట్ కింద ఇచ్చేస్తానమాట మన వాళ్ళకి. అందులో మీరు ఉండాలి ఫస్ట్, వేరే వాళ్ళు కాదు. అంటే షార్ట్స్ అనగానే అందరూ చూస్తారు కదా, వాళ్ళు కాదు, వాళ్ళకంటే ముందు మీరు ఉండాలి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఇన్స్టాగ్రామ్ ఐడి క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదండి. ఇన్స్టాగ్రామ్ ఉంటుంది కదా, డౌన్లోడ్ చేసుకుని అక్కడ పేరో నెంబరో ఏదో ఒకటి వస్తుంది, రిజిస్ట్రేషన్ చేసేసుకుని ఓపెన్ చేయగానే Kumari A Housewife అని సెర్చ్ చేయండి, మన ఛానల్ కనిపిస్తుంది, అంటే మన ఇన్స్టాగ్రామ్ ఐడి. అంతే, మీరు దాంట్లోకి హాయ్ పెట్టేసుకుని అంటే క్రియేట్ చేసి పెట్టుకున్నాను, ఫాలో అవ్వండి అంతే, ఇంకేం అవసరం లేదు. నాకు థర్టీ ఫస్ట్కి వస్తుందండి. ఫస్ట్ నుంచి నేనైతే రివ్యూ స్టార్ట్ చేస్తున్నాను, ఓకేనా, ఛానల్ డెవలప్ చేయడానికి. ఇప్పుడైతే నేను ఆఫ్ రేట్కి ఇస్తాను. మన ఛానల్ బాగా డెవలప్ అయ్యి మనకి బాగా మనీ వచ్చిందనుకోండి, అప్పుడు ఫ్రీగా ఇచ్చేస్తాను అనమాట. ముందు మీకే చెప్తాను ఏదైనా సరే, ఓకేనా. ఫైవ్ ట్వంటీ రూపీస్ అండి అది నాకు. యాక్చువల్గా దాని మీద ఫైవ్ సిక్స్టీ ఉంది, నేను ఫోన్పే చేశాను అనమాట. అందుకని నాకు ఎంత వచ్చిందంటే ఆల్ రిటర్న్స్ పెట్టాను, ఫైవ్ ట్వంటీకి వచ్చింది. అది రాగానే నేను రివ్యూ చేస్తాను, అంటే మన షార్ట్లో రివ్యూ పెడతాను. రివ్యూ చేసేటప్పుడు చెప్తానమాట, ఆఫ్ రేట్కి ఇస్తాను, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఎందుకంటే నాకంటే ఫ్రీగా వచ్చింది, మీకు తెలిసిందే కదా మీషోలో మనకి ఫ్రీగానే వస్తుంది, కానీ నేను మీకు పంపాలి కదా, దానికోసం హండ్రెడ్ రూపీస్ అండి. ఇదివరకు అయితే డిటీడీసీలో ఎయిటీ రూపీస్ అయితే తీసుకునేవాళ్ళు, ఇప్పుడు పెంచేశారు కాస్ట్ అనేది. ఎయిటీ రూపీస్కి అయితే కుదరదమ్మా, హండ్రెడ్ ఉండాలి అంటున్నారు. అదే మా ఇంటి దగ్గర పోస్ట్ ఆఫీస్ లేదండి, కొంచెం చాలా కొంచెమనే కాదు చాలా దూరం వెళ్ళాలి, పైగా లైన్లో నిలబడాలి, అదంతా కూడా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఈ డిటీడీసీ అయితే నేను ముందే మాట్లాడి పెట్టుకున్నాను అనమాట, కొంచెం నాకు టైం వేస్ట్ అవ్వకూడదని మీ దగ్గరకు వస్తున్నాను, కొంచెం తక్కువ తీ చే తీసుకోండి, డైలీ వస్తానంటే ఫైనల్గా అయితే ఎయిటీ రూపీస్కి ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యన పెంచారనమాట, హండ్రెడ్ రూపీస్ ఇంకా షిప్పింగు. అయితే ఇది ఫైవ్ ట్వంటీ రూపీస్ కదా, ఫైవ్ ట్వంటీ రూపీస్లో ఆఫ్ రేట్ మాత్రం ఇవ్వాలి మీరు, అంటే two sixty two sixty shipping charges అయితే వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్. మీ మీరు ఆ శారీ కొనుక్కుంటే అంటే బాగుంటే కొనేసుకోండి వెంటనే, లేదు అంటే నేను వెనక్కి పంపించేస్తాను, రిటర్న్ పెట్టేస్తాను మనకి మీషోకి. అయితే త్రీ సిక్స్టీకి మీకు వస్తుంది అనమాట. మీరు కొనుక్కుంటే ఫైవ్ ట్వంటీ, అదే నేను షిప్పింగ్తో కలిపి నేనే షిప్పింగ్ పెట్టుకుని అంటే హండ్రెడ్ రూపీస్ పెట్టుకుని దాంట్లో ఫైవ్ ట్వంటీలో సగం ఎంత two sixty plus hundred three సిక్స్టీకి మీకు ఆ శారీ వచ్చేస్తుంది, ఓకేనా. ఎవరికైనా కావాలనుకుంటే నేను షార్ట్లో పెడతాను అనమాట. ముందే మీకు ఎందుకు చెప్తున్నానంటే మీకు నచ్చితే మాత్రం మీరే ముందుంటారని. అయితే మీరు చేయాల్సిందంటే ఏంటంటే షార్ట్స్లో పెట్టగానే, ఇప్పుడు కాదు షార్ట్లో పెట్టగానే రివ్యూ ఇస్తాను కదా బాగుంది, మీకు కావాలని చెప్పండి, ఆఫ్ రేట్కి ఇస్తానని చెప్తాను అనమాట షార్ట్లో. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ మొత్తానికి త్రీ సిక్స్టీ. ఈ శారీ అయితే three sixty rupees. Three sixty rupees మీరు నాకు పే చేసేసారంటే మీకు కొరియర్ చేసేస్తాను అనమాట. అదే మీరు కొనుక్కోవాలంటే ఫైవ్ ట్వంటీ రూపీస్ అలా అవుతుంది. అంటే మీకు ఎంత లాభం వచ్చినప్పుడు five twenty minus three sixty దగ్గర దగ్గర వన్ సిక్స్టీ రూపీస్ తగ్గినట్టే కదా. నచ్చితే మీరు తీసేసుకోవచ్చు అనమాట. అలాగా మీకు నచ్చిన ఏమైనా శారీస్ ఉన్నాయనుకోండి మీషోలో, నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదే ఈ వీడియోకి కామెంట్ చేయండి. కింద ఏం కామెంట్ చేస్తారో తెలుసా, మీరు వెతికి మీషో అంతా కోడ్ ఇవ్వండి. కోడ్ ఒకటి S three six two zero eight nine ఏ ఉంటాయి కదా కోడ్స్. ఆ లింక్ ఇవ్వకండి, లింక్ ఒప్పుకోదు యూట్యూబ్. మీరు లింక్ ఇచ్చిన వేస్ట్, లింక్ ఇవ్వద్దు, అసలు ఒప్పుకోదు. మీ మళ్ళీ మీ ఐడిని బ్లాక్ చేస్తుంది. ఇప్పుడు ఈ మధ్యన బాగా స్ట్రిక్ట్ అయిపోయింది అనమాట. కోడ్ మెన్షన్ చేయండి, అక్క ఈ ఈ కోడ్ పెడుతున్నాను దీని మీద రివ్యూ ఇవ్వండి అని. అలా చూసుకుని నేను బడ్జెట్లో చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు అంత జీ మన శాలరీస్ అంతంత మాత్రమే కదా. ఒక ఆరు వందల రూపు శారీస్ ఉంటాయి కదా, ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఆరు వందల లోపే, మరి ఎక్కువ వెళ్ళకండి. ఆరు వందల లోపు, ఆరు వందలు కూడా కొంచెం నాకు ఇబ్బంది, ఐదు వందల యాభై లోపు ఏమైనా శారీస్ ఉంటే మీషోలో వెతికి వెతికి నాకు కోడ్ ఒకటి పెట్టండి, దీని మీద రివ్యూ ఇవ్వండి అక్క అని చెప్పండి. సో నేను చూసుకుని ఓపెన్ చేసి నేను పెట్టి కలర్ కూడా చెప్పండి కావాలంటే, ఆ కలర్ చూసి పెట్టి, అంటే మీకు కావాలనుకుంటే ఆ శారీ మీరు కొనుక్కోవాలి అనుకుంటున్నారు అనుకోండి, మీరు ఏం చేస్తారంటే అక్క నీకు ఇది రివ్యూ ఇవ్వండి అక్క నాకు కావాలని, నేను ఆఫ్ రేట్ కింద ఇచ్చేస్తాను అనమాట. మీకు మీకు ఆఫ్ రేట్ మిగిలినట్టే కదా, దగ్గర దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ కలిపినా కూడా మీకు ఇక్కడ వన్ సిక్స్టీ రూపీస్ అయితే తగ్గుతుంది కదా. ముందు మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆ ఆఫర్ మీకే రావాలని. సో అర్థమైంది కదండి. సో వీడియో అయితే స్టార్ట్ అయిపోయింది, మాట్లాడుతూనే సగం పని అయిపోయింది. ఇల్లంతా తుడిచేసి, అబ్బా నాకైతే నీరసం వచ్చేస్తుందండి, రోజు ఎంత తిన్నా కూడా సరిపోవట్లేదు. మా పిల్లలు వాగించేస్తున్నారు. ఒకడేమో వచ్చి అమ్మ అన్నయ్య లాగా, అమ్మ తమ్ముడు అలాగని. అయితే ఇరవై నాలుగు గంటలు టీవీ మోగుతూనే ఉంటుందండి. ఆ మోగుడికైతే అబ్బో నిజంగా అయితే తలనొప్పి వచ్చేస్తుంది. పొద్దునుంచి సాయంత్రం వరకు మోగుతూనే ఉంటుంది. ట్యూషన్కి వెళ్ళినప్పుడు మాత్రమే అది ఆగుతుంది. రెండు గంటలు ప్రశాంతంగా ఉంటానా. మళ్ళీ రేపు క్రిస్మస్ కదా, క్రిస్మస్ అంటే గుర్తొచ్చింది ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి అడ్వాన్స్గా. అసలు పనిలో బట్టి నేను మీకు విషయం చెప్పడం కూడా మర్చిపోతున్నాను. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి, బాగా జరుపుకోండి. మీకు ఇయర్లీ పెద్ద పండగ ఇది. నాకైతే క్రిస్మస్ బట్టలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి టాప్స్ అనమాట. అంటే క్రిస్మస్ హాలిడేస్కి కొంతమంది ఊరు వెళ్తున్నారు, టాప్స్ ఇచ్చారు. చాలా రోజులైంది ఇచ్చి మన రెగ్యులర్ కస్టమరు. సో నేనైతే సైడ్ జాయింట్లు అంటే సైడ్ స్టిచ్చెస్ వేసినప్పుడు ఇలాగ మార్కింగ్ వేసుకుంటాను అనమాట. వేసేసుకుని నేను ఇంకా మిషన్ మీదకి వెళ్ళిపోయి స్టిచ్చెస్ వేసేస్తాను. అయితే మనకి మూడు టాపులు మూడు బాటమ్స్ ఉన్నాయి. నేను పొద్దునుంచి ఏం చేశానంటే ఇవి కుట్టేసి దీని మీద రివ్యూ ఇచ్చాను అనమాట. అంటే మనకి కస్టమర్లు తీసుకొచ్చి ఇచ్చారు, ఎలా ఉందో చూడండి అని. ఇది వచ్చేసి త్రీ పీసెస్ సెట్ అండి, పదమూడు వందలు పడిందంట.
ప్యాంట్ వచ్చింది, మొగ్గం వర్క్ అనమాట. ఫ్రంట్లో అంతా కూడా మొగ్గం వర్కు. అదేవిధంగా మనకి సైడ్ కూడా కొంచెం కుట్లు పడతాయి అంతే, ఇంక అంతకుమించి లేదు. ప్యాంట్ ఇచ్చారు, చున్నీ ఇచ్చారు, అదేవిధంగా టాప్ కూడా ఇచ్చారు. ఎక్కడ కొన్నారని షార్ట్లు అడిగారు. వీళ్ళు ఇంటి దగ్గర కొన్నారండి, పదమూడు వందలు అంట. బాగున్నాయి, నన్ను కూడా కొనుక్కోమంటున్నారు కానీ చూద్దాంలే, ఇప్పటికే బోల్డు బట్టలు ఉన్నాయి ఇంట్లో కుట్టాల్సినవి. కుట్టుకుని చూపిస్తే కొంచెం మన ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది కదా అని చూస్తున్నాను అనమాట. అయితే నేను ఇంకా జనవరి ఫస్ట్ నుంచి అయితే ఇలాగే రివ్యూ స్టార్ట్ చేస్తున్నాను. మన ఛానల్ గ్రోత్ అయిందంటే ఇంకా మనకి ఇంకా మంచిది కాబట్టి నేను ముందే చెప్పేస్తాను మీకు ఏమేమి కొంటున్నాను, మీకు ఏమేమి కావాలో నాకైతే కోడ్ ఇస్తే అది తీసుకుని, అంటే అది కొని అప్పుడు రివ్యూ ఇస్తాను. మీకు కావాలనుకుంటే తీసేసుకోండి. అంటే కావాలనుకుంటేనే, నాకు ఈ శారీ కావాలక్క మీషోలో అనుకుంటేనే మీరు నాకు కోడ్ పెడితే బాగుంటుంది. ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు తీసేసుకున్నారనుకోండి మీకే ఇబ్బంది. ఆఫ్ రేట్ అంటే తక్కువే కదండి. అసలు నా ఐడియా ఎలా ఉందో చెప్పండి ఫస్ట్. ఇప్పుడు నాకు ఐదు వందల ఇరవై రూపాయలకి వచ్చిందండి. దాంట్లో సగం రెండు వందల అరవై రూపాయలు. రెండు వందల అరవై రూపాయలకి మీకు ఇస్తున్నాను. కానీ నేను పంపాలంటే షిప్పింగ్ ఛార్జెస్ ఉండాలి కదా. షిప్పింగ్ ఛార్జెస్ ఇంకా ఆ కవర్ పెట్టాలి నేను, అవన్నీ కలిపి ఇంక ఇరవై రూపాయలు అనమాట ఎగస్ట్రా. అంటే ఎగస్ట్రా అంటే ఎనభై వంద రూపాయలు ఎగస్ట్రా, అంటే షిప్పింగు ప్లస్ వచ్చేసి మనకి కవర్లు అవన్నీ కలిపి. ఇంకా నేను వెళ్ళి ఇచ్చేసి వస్తాను. మూడు వందల అరవై రూపాయలు నేను చూపించిన శారీ మీకు మూడు వందల అరవై రూపాయలకు వస్తుంది. అదే శారీ మీరు కొనుక్కోవాలనుకుంటే మాత్రం మీకు ఐదు వందల ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కోవాలన్నమాట. అన్నీ కూడా ఒకే రకంగా చూపించిన రివ్యూస్. మీరు నాకు కింద మెసేజ్ చేస్తే మీకు నచ్చిన శారీ కొంచెం ఐదు వందల యాభై వరకు చూడండి, అంతకంటే మించి వెళ్తే మాత్రం నేను కొనలేను. మనకి యూట్యూబ్ నుంచి ఏమంత రావట్లేదు కదా, ఛానల్ డెవలప్ చేద్దామని ఇంకా నేను ఒక అడుగు ముందుకు వేశాను అనమాట. అలా ఒక అడుగు ముందుకు వేస్తేనే కదా మన ఛానల్ డెవలప్ అయ్యేది. లేదంటే డెవలప్ అయ్యేదాకా చూసి చూసి అప్పుడు చేద్దాంలే అంటే కుదరట్లేదు. మూడు నెలల నుంచి ట్రై చేస్తున్నానండి, కొంచెం ఏమైనా ఎక్కువ వస్తే ఇన్కము ఇలా ఇవ్వచ్చని, కానీ అది రావట్లేదు. రావాలంటే ముందు నేను ఒక అడుగు ముందుకు వేయాలి కదా నా డబ్బులు పెట్టుకుని. ఇది ఒక రకంగా చెప్పాలంటే పెట్టుబడి అండి. సక్సెస్ అవ్వడానికి ఒక పెట్టుబడి పెట్టాను, అందులో మీ సపోర్ట్ కూడా కావాలి. మీకు కొంచెం తక్కువ కూడా వస్తుంది. ఇంకా ఫ్యూచర్లో మనకి ఇంకా మంచిగా ఇన్కమ్ వచ్చిందనుకోండి, ఆ శారీ ఫ్రీగా కూడా ఇచ్చేయచ్చు, అంతే కదా. అందుకనే నేనే ఒక స్టెప్ ముందుకు వేసాను అనమాట. ఇంకా మా వారికి ఏం చెప్పలేదు కానీ ఏమనర్లే చెప్పినా కూడా. చాలా డెవలప్మెంట్ కోసమే కదా ఇదంతా చేసేది. ఇవన్నీ అయిపోయి పిల్లలకి టిఫిన్ పెట్టి స్నానాలు చేసిన తర్వాత మళ్ళీ ఆకలి అన్నారు. ఇంట్లో ఉంటే ఆకలి ఆకలి ఆకలి, అన్నం తినరు. ఎప్పుడు చూసినా ఇలాంటివే చిల్లర తిండులు, లేదంటే ఇంక ఫ్రూట్స్. ఫ్రూట్స్ అయితే మంచివేలేండి, ప్రాబ్లం ఏం లేదు దానివల్ల. కానీ ఇదిగో ఆకలి, అస్తమాన ఆకలి అంటే చిన్నపిల్లలు కదా, అరగదు అస్తమానం తింటూ ఉంటే. ఇంకా నేనైతే డ్రాగన్ ఫ్రూట్ తీసుకొచ్చాను మార్కెట్ నుంచి, చూపించాను కదా మీకు. అది కట్ చేసేసి ఇంకా నాలుగు భాగాలు చేశాను అనమాట. రెండు భాగాలు చేశాను అనుకోండి వాళ్ళిద్దరూ తినేస్తారు, మళ్ళీ ఇంకా అరగట్లేదు ఇది అది ప్రాబ్లం వస్తుందని చెప్పేసి నాలుగు భాగాలు చేశాను అనమాట. నలుగురు నలుగురం కదా మేము. మిగతాదంతా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఎప్పుడైనా నేను తింటాను పిల్లలు వెళ్ళిన తర్వాత. పిల్లలు ఉండగా తిననివ్వరండి, బాగా సతాయిస్తారు.
వాళ్ళకి ఎంత తినాలో తెలీదు. ఒక్కొక్కసారి కావాల్సినవి తినరు. చిలకడ దుంపలు ఉడకపెట్టి పెట్టానా, బాగాలేదంట. అలవాటు లేవు అవి, బాగాలేదు నాకొద్దు, మరి అవి నేనే తినాలి. అలా ఉంటుంది పిల్లలతోటి. ఇంకా నయం బయటి అడగట్లేదులేండి. ఇదివరకు హాలిడే వచ్చిందని చాలా బిస్కెట్లు కావాలి, ఇవి కావాలి, అవి కావాలంటారు. సో అవేమీ అడగట్లేదు ఇప్పుడు, ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి. అందుకని నేను ముందే తెచ్చేసుకున్నా ఫ్రూట్స్ ఎక్కువ. నేను ఎంత కష్టపడుతున్నానో నేను మాటలతో చెప్పలేనండి. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో ఉంటూ టైలరింగ్ చేయడమే చాలా చాలా కష్టం తెలుసా. పిల్లలతో టైలరింగ్ చేయడం అనేది అంత ఈజీ కాదు. నేను మీకు మోటివేటెడ్గా ఉండాలని నా బాధలు చెప్పట్లేదు, కానీ చాలా కష్టం అండి. కస్టమర్స్ని చూసుకోవాలి ఒకవైపు, పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. ఇవి కాకుండా టైలరింగ్ వీడియోస్, మళ్ళీ ఇవి కాకుండా వ్లాగ్స్ వీడియోస్. వ్లాగ్స్ డెవలప్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇలా గివ్ అవే టైప్లో ఇద్దామనే, దాని మీద వచ్చిన డబ్బులతోటి. ఇంట్లో పనులు అయితే కొంచెం చాలామంది చూస్తారు కదా, టైలరింగ్ అనుకోండి ఓన్లీ టైలరింగ్ ఉన్న వాళ్ళే చూస్తారు. అదే వ్లాగ్స్ అయితే అందరు చూస్తారు. నాకు చాలామంది ఫ్రెండ్స్ కూడా అయ్యారండి. ట్యూషన్లో ఉన్న పిల్లలు కూడా చెప్తూ ఉంటారు, మమ్మీ మా అదే ఆంటీ మా మమ్మీ చూస్తూ ఉంటారు మీ వీడియోస్ అని. అలా చూస్తేనే కదా మనకి ఇన్కమ్ వచ్చేది, ఇన్కమ్ వస్తేనే కదా మనం బాగుండేది. అయితే తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు కస్టమరు, మనకి హ్యాండ్ కుట్టమని వెళ్ళి తీసుకొచ్చాను. అయితే మా ఫ్రెండ్ శారీస్ అమ్ముతుందండి, మీతో చెప్పడం మర్చిపోయాను, అసలు టైం ఉండట్లేదు తెలుసా మీతో మాట్లాడడానికైనా. అయితే మొన్న ఇంటికి వచ్చిందనమాట, వీడియో షూట్ చేద్దామంటే అది కూడా గుర్తులేదు. ఇదిగోండి ఇవి వచ్చేసి క్రష్ శారీ అండి, ముక్కల శారీ అనమాట. రెండు వందల యాభైకి ఇచ్చింది నాకు. మీకు చెప్పమంది, కావాలంటే పంపిస్తాను, వీడియో చేయడానికి కూడా నాకు టైం లేదు. శారీ రెండు ముక్కల శారీ తీసుకున్నాను. అయితే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను కదా, దానికోసం అనమాట. అయితే మొత్తం కూడా ఇదే కలర్ వేసేస్తే బాగోదని చెప్పి వెళ్ళి నెట్ క్లాత్ తెచ్చాను అనమాట. ఈ నెట్ క్లాత్ మీటర్ వచ్చేసి మూడు వందలు, నేనైతే హాఫ్ మీటర్ తెచ్చాను. అదే హాఫ్ మీటర్ని ఎలాగ అడ్జస్ట్ చేయాలి ఏంటనేది నేనైతే మీడియము సైజ్ అయితే కుట్టేస్తానండి. ఎవరు తీసుకోకపోతే నేనైనా వేసుకోవచ్చు కదా. అదే పెద్ద సైజు కుట్టుకున్నాను అనుకోండి ఎవరు కుట్టడానికి ఉండదు. అంటే మీడియం సైజ్ అంటే ఫార్టీ సైజ్ వరకు అనమాట. ఫార్టీ సైజ్ వరకు వస్తుంది ఇది. నా సైజు నుంచి ఫార్టీ సైజ్ వరకు, ఇంకా అంతకు మించి ఏముండదు. మీడియం సైజు నాకు ఇలాగే ఉండాలని ఏమి ఉండదులేండి, ఒక కుట్టు వేసేసుకున్నా నేనైనా తొడిగేసుకుంటాను. అయితే ఇది బాడీ పార్ట్కి వేద్దాం. ఇక్కడ కట్ట వరకు వచ్చింది కదా, ఈ కట్ట వరకు నడుము దగ్గర వేద్దామని ఆలోచిస్తున్నాను అనమాట. చెయ్యాలండి, ఏదో ఒకటి అడుగు ముందుకేస్తే తప్ప మన ఛానల్ గ్రోత్ అవ్వదు. క్రష్ శారీ అండి, క్రష్గా ఉంది. క్రష్ అంటే తెలుసు కదా మీకు, నాకు అస్ నాకు అసలు తెలీదు క్వాలిటీస్ ఏంటంటే. ఇది ఈ మధ్యన అనుగారితో బాగా పరిచయం అయిన తర్వాత అన్నీ చెప్తారనమాట. ఈ క్వాలిటీ బాగోదండి, ఇలా చేస్తారు అలా చేస్తారు, మంచి క్వాలిటీ ఉంటుంది అని చెప్తారనమాట. దానివల్ల నాకు బాగా నాలెడ్జ్ వచ్చింది. ఇది వచ్చేసి రెండు ముక్కలండి, అంటే ఐదున్నర మీటర్లు పక్కా ఉంటుంది. ఆరు మీటర్లు ఉంటే మన అదృష్టం అనమాట. సో నేనైతే ఆరు మీటర్లు ఉందంట, నేనేం కొలవలేదు. రెండు వందల యాభైకి అయితే వచ్చింది నాకు. మా ఫ్రెండ్ అమ్ముతుందనమాట, చూపిస్తాను. కొంచెం ఈ పిల్లలు బాగా ఇబ్బంది పెడుతున్నారు. చూపిస్తాను మీకు, రెండు మూడు శారీస్ ఉన్నాయి. సో బిజినెస్ అయితే స్టార్ట్ చేయడానికి అంతా పక్కా ప్లాన్తో అయితే రెడీగా ఉన్నాను. అంతలోపు ఛానల్ డెవలప్ చేయాలి కదా, అందుకని శారీ బుక్ చేశాను అనమాట. సో మీరు మాత్రం ఇన్స్టాగ్రామ్ ఐడీస్ అన్నీ రెడీ చేసి పెట్టుకోండి, ఎందుకంటే మీరు నాకు మెసేజ్ పెట్టాల్సింది ఇన్స్టాగ్రామ్లోనే. మీకు కావాలన్నా, మీ అడ్రస్ నాకు పంపాలన్నా, మీరు నేను చెప్పిన డబ్బులు మీరు పంపాలన్నా ఇన్స్టాగ్రామ్ ఉండాలి. ఇలాగా మనకి కుదరదు యూట్యూబ్లో, కాబట్టి ఇన్స్టాగ్రాము మీ వారిని అడిగినా సరే, మీ హస్బెండ్ని అడిగినా సరే క్రియేట్ చేసి పెట్టుకోండి, ఓకేనా? ఆ శారీ మాత్రం నేనైతే త్రీ సిక్స్టీయా త్రీ ట్వంటీ చెప్పాను కదా, two sixty plus hundred three sixty, three సిక్స్టీకి అయితే మీకు వచ్చేస్తుంది. నేను అదే చెప్తాను వీడియోలో. ఇప్పటికైనా మీరు మీకు కావాలంటే ముందే నాకు మెసేజ్ పెట్టించండి, ఓకేనా? లాంగ్ వీడియోలోనే నేను ముందే చెప్పేస్తాను. మీరు కావాలనుకుంటే నాకు ఇప్పుడే మెసేజ్ చేసేయండి ఇన్స్టాగ్రామ్లో, అక్క నాకు కావాలక్క అని. నేను రివ్యూ ఇచ్చిన తర్వాత బాగుంది కొనొచ్చు అంటే అప్పుడు మీ దగ్గర డబ్బులు తీసుకుని మీకు పంపించేస్తాను త్రీ సిక్స్టీకి, ఓకేనా? సో ఇప్పుడైతే పిల్లలకి నైట్ అన్నం తినట్లేదని చెప్పేసి దోశలు అయితే వేశాను. ఇంకా వైట్ కలర్ బ్లౌజ్ కుట్టాలి ఇప్పుడు. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.